భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
మహాపరిశుద్ధుడా, వందనాలు. పరలోకపు తండ్రి, ప్రార్థన వినువాడ, నీకు స్తోత్రాలు ప్రభు. పాపులను రక్షించువాడవు, పాపుల స్నేహితుడిగా తండ్రి నీవు ఉన్నవాడవు తండ్రి. దేవా, బీహార్ రాష్ట్రంలోని నవాడా జిల్లా కొరకు ప్రార్థన చేయుచున్నా తండ్రి. ఆ యొక్క జిల్లాను మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఆ జిల్లాలోని 14 మండలాలను, అలాగే 1089 గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడున్న ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేయుచున్నాం. దయచేసి వారిని కరుణించండి, కనికరించండి. వారి పట్ల మీ కృప చూపండి. సిలువ వేయబడిన క్రీస్తును తండ్రి వారు విని సువార్త సత్యము ద్వారా, పరిశుద్ధాత్మ బలమైన కార్యము ద్వారా రక్షించబడుటకు సహాయం చేయండి ప్రభు. తండ్రి, ఆ యొక్క జిల్లా ప్రజలందరూ కూడా బంధకాల నుంచి విడిపించబడటానికి సహాయం చేయండి. దుష్టుని ప్రభావం నుంచి తొలగించండి ప్రభు. దేవా, అక్కడున్న నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయుచున్నాం. దయచేసి మంచి పరిపాలన అందించుటకు సహాయం చేయండి. వారు కూడా రక్షించబడటానికి కృప చూపమని వేడుకుంటున్నాం దేవా. అలాగే 600 జిల్లాల కొరకు 600 రోజులు ఇప్పటికి ప్రార్థించినందుకు నీకు వందనాలు ప్రభువా. ఇందులో సహకరించిన బిడ్డలందరినీ కూడా దీవించండి తండ్రి. ప్రార్థించిన ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోనండి. మీ సన్నిధిలో ఆత్మీయంగా బలపరచండి ప్రభు. మీ చిత్త ప్రకారం ఇంకా భవిష్యత్తులో మా దేశం కొరకు ప్రార్థన చేయటానికి మా అందరికీ సహాయం చేయండి ప్రభు. మీ చిత్త ప్రకారము మీ కార్యాలు జరిగించి అనేకుల రక్షణ కొరకు ప్రార్థిస్తున్న ఈ ప్రార్థన తండ్రి మీరు దీవించి ఆశీర్వదించి మీరే మహిమ పొందమని యేసు ప్రభు నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము. ఆమేన్.